హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సేమియాతో ఇడ్లీ అండి. ఎలాంటి పప్పు రవ్వ లేకుండా ఓన్లీ సేమియాతో తొందరగా అయిపోయే ఈ ఇడ్లీని బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే లెక్క కాకుండా ఇలా స్పెషల్గా చేసిస్తే కూడా పిల్లలు మంచిగా తింటారు. మార్నింగ్ టిఫిన్ లెక్క, ఈవినింగ్ స్నాక్స్ లెక్క చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు సేమియా, పెరుగు, కొత్తిమీర, నూనె, ఉల్లిగడ్డ, ఉప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, పుట్నాలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు. ముందైతే మనం ఒక గిన్నె తీసుకొని పెరుగు వేసుకుందాము. పెరుగు కొంచెం ఉండలు ఉంది కదా, ఒకసారి కలిపేసుకొని సాఫ్ట్గా చేసుకోవాలి. చూడండి, ఉండలన్నీ పోయేదాకా ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసుకొని మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, తురుముకున్న క్యారెట్, తగినంత ఉప్పు, సేమియా, దానికి సరిపడంత సేమియా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. మరి పలచగా ఉండొద్దు, గట్టిగానే ఉండాలి. అంత మంచిగా కలిపేసుకున్నాం కదా. వాటర్ వేయొద్దండి, పెరుగులోనే చేసుకోవాలి. చూడండి, అంత మంచిగా కలిపి పక్కకు పెట్టుకొని మనము స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకొని, కడాయి వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెము మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకొని కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. మనకు పోపు మంచిగా రెడ్గా కావాలి. చూడండి, పోపు అయితే అయ్యింది కదా. మనం మన సేమియా కలిపి పెట్టుకున్నాం కదా, అందులో ఈ పోపు వేసేసి అంత మంచిగా ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, అంతనైతే మంచిగా కలిసిపోయింది కదా. ఇంకా మనం ఇడ్లీ గిన్నెలకి నూనె అప్లై చేద్దాము.
చేసి ఇంకా సేమ్ మనం ఇడ్లీలు వేసుకుంటాం కదా, అట్లనే కొంచెం కొంచెం వేసుకోవాలి మంచిగా. పిల్లలు వెరైటీగా ఉంటాయని చెప్పి తింటారు. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంది. మేము కూడా ఫస్ట్ టైమే చేసినాము, ఇట్లనే చూసి బాగుందని చెప్పి పిల్లలకు బాగుంటుందని చెప్పి పోస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇట్లా అన్నీ ఎన్ని కావాలనో అన్ని రెడీ చేసుకొని వాటర్ వేడయింది కదా, స్టీమ్ ఇచ్చేసుకుందాం మనము. ఒక పదిహేను నిమిషాలు అట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం అప్పటి వరకు చట్నీ చేసుకుందాము. ముందు మిక్సీ తీసుకొని పచ్చి కొబ్బరి, పుట్నాలు, పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు వేసుకొని సన్నగా మిక్సీ చేసుకుందాము. చూడండి, ఇట్లా అయితే సరిపోతుంది. దీనికి పోపు వేసుకుందాం మనము. నూనె వేసి ఆవాలు జీలకర్ర వేసేసి రెండు ఎండుమిరపకాయలు వేసి పోసి పెట్టేసుకుంటే చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీయే బాగుంటుందండి, పల్లీ చట్నీ అంత టేస్ట్గా ఉండదు, ఇదైతేనే చాలా బాగుంటుంది. చూద్దాం మనము. చూడండి, గట్టిగా అయిపోయాయి, ఉడికిపోయింది సేమియాది ఇడ్లీ మనకు తీసేసుకుందాము. మీరు ఒకవేళ పెట్టుకుంటే కింద పెట్టుకోండి, లేకుంటే ఇట్లా స్టీమ్ ఇచ్చినట్టు కూడా పెట్టుకోవచ్చు. జల్లెడ పెట్టుకొని దానిపైన పెట్టేసుకోండి. ఇట్లా అయితే తొందరగా ఉడుకుతుంది, అట్లా అయితే కొంచెం వాటర్ వాటర్ ఉంటుంది. చూడండి, వేడి వేడి సేమియా ఇడ్లీ రెడీ అయిపోయింది. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే ట్రై చేయండి. ఓకే మరి bye, thank you for watching.